నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనాకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళయేశ్వర రస పావనాకరి కాశీ పురాధీశ్వరి భిక్షాందేహి కృపా వలంబనికరి మాతా అన్నపూర్ణేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదము నమస్కరించుకుంటూ మనం ఈ వారం 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు అనుకూలంగా బాగా ఉంది. దైవానుగ్రహం కూడా సంతృప్తికరంగా ఉంది. భయపడకండి. అన్ని విధాలు కూడా మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి చిన్న చిన్న ఇబ్బంది భయపడకుండా ప్రతి పని చేయండి, నిర్విఘ్నంగా జరిగిపోతాయి. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టండి. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ పెట్టండి. పెట్టండి, చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా భయపడ అవసరం లేదు. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అయితే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తుంటాయి, మానవ సహజం కదా. అవన్నీ గ్రహించుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే మేషరాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. ఎప్పుడైనా సరే ప్రతిదీ కూడా మనం చేసే పని మీద భక్తి శ్రద్ధలు ఉండాలి. ఈ రాశి వాళ్ళు చక్కగా విషదైవాన్ని నిత్యము పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశికి. ఈ వృషభ రాశి వాళ్ళకి సంకల్పసిద్ధి బాగుంది, అన్ని విధాల గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ పని భారం అధికంగా ఉంది. ఉద్యోగంలో కూడా అధికమైన శ్రమ పడుతున్నారు. ఉద్యోగ భారం పెరిగిపోయింది. పని వాళ్ళతో సమస్యలు వస్తున్నాయి. పెద్దవాళ్ళతో కూడా ఒత్తిడి పెరిగిపోయింది. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. చికాకు అనేది సహజంగా మానవునికి ఉండేవే కాబట్టి భయపడకండి. ప్రతి కూడా మనం టైం బాగాలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు అనుకుంటూ కాలాన్ని వృధా చేయకండి. కాలము వెళ్ళిపోతే కాలాన్ని మనం తెచ్చుకోవటం చాలా కష్టం. అందుకని కాలం మంచి టైం బాగున్నప్పుడు టైం తగ్గట్టుగానే మనం పరిగెత్తాలి. పరిగెత్తినప్పుడు వృషభాలకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కొంచెం ఎలర్జీస్ లాంటివి వస్తాయి, భయపడకండి, ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం నాడు స్వామివారికి హనుమాన్ చాలీసా కాసేపు కళ్ళు మూసుకొని పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలు కానీ గృహదోషాలు కానీ అన్నీ తొలగిపోయి ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రస్తుతం గ్రహాలు అనుకూలంగా ఉన్న గురువు రాహు కలిసేటప్పటికీ చికాకు కొంచెం అధికంగానే ఉన్నాయి. ఎందుకంటే సింగిల్ గురువే అనుకోండి మంచి యోగం వస్తుంది. దాని రాహుతో కలిశారు కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. ఎందుకంటే ప్రతి కూడా సహజంగా మరి ఎవరైనా ఎవరు చేసే పని డ్యూటీ వాళ్ళు చేయాలి కదా, ఆ డ్యూటీని తప్పకుండా చేయాలి కాబట్టి వాళ్ళు నిర్వహిస్తున్నారు. దాన్ని మనం భరించాలి. ఏదైనా సరే ఒక బాధ వచ్చినప్పుడు దాన్ని అనుభవిస్తేనే కానీ ఫలితం ఉండదు. అనుభవించకుండా ఏదో చేయాలని చేస్తే అవదు. గ్రహ దూషణ అనేది కూడా పనికిరాదు. గ్రహాలు ఎంత టైం టు టైం మనకి అందిస్తున్నాయో దోషాలు కానీ మంచి పదే ఏవైనా సరే మంచి చెడులు ఈజీగా తెలియజేస్తున్నాయో, అలాగే మానవుడు కూడా ప్రతి విషయంలో మనసు పెట్టి జాగ్రత్తగా ఇదిగో టైం బాగుంది, ఇది బాగలేదు, మనం పని చేయకూడదు, చెయ్యాలి గ్రహించుకొని చేసినట్లయితే ఈ మిథున రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది. దైవానుగ్రహం వల్ల అన్ని పనులు సాధిస్తారు. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, భయపడకండి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి కూడా శ్రమ పడితే గానీ ఫలితం కనపడదు. కృష్ణో నా సత్పక్షం అన్నట్టుగా ప్రతి కూడా కష్టపడాలి. ఉద్యోగాలు కూడా కొంచెం ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. చేసే ఉద్యోగం మీద ధ్యాస పెట్టినప్పటికి కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. పని భారం పెరుగుతుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ కర్కాటక వాళ్ళకి గ్రహాల అనుకూలత సమతుల్యంగా ఉంది, అంటే మిశ్రమ ఫలితంగా ఉంది. దాంతో సమస్యలు అనేది అధికంగా కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఆర్థిక ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. భార్యాభర్తలు అన్యోన్యత నడుపుతూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా ప్రతి రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. మానసికంగా ప్రతిదీ కూడా అనుకున్న అనుకున్న సాధిస్తారు. ఏ పనైనా సరే చేదాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటే మానసిక ఒత్తిడి పెరుగుతుంటుంది. అందుకని కర్కాటక వాళ్ళు చక్కగా ఆదిత్యుని పూజ చేసుకోండి, లేకుంటే చక్కగా విశ్వాసన పారాయణ చేసి వినండి. ఈ రెండు విషయాలు ఏదో చేసినట్లయితే ఆదిత్యమైనా విష్ణువైనా ఇద్దరు ఒకటే. ఏదో ఒక కాసేపు మెడిటేషన్ కళ్ళు మూసుకొని చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఇప్పుడు ప్రజెంట్ అర్ధాష్టమ నడుస్తుంది. దాంతోపాటు ఏళ్ళనాటి ప్రారంభమైంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. ఇంట్లో కూడా సమస్యలు అధికంగా ఉన్నాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయానికి ఇబ్బంది పడుతున్నారు. మాటకు మాట పడక కూడా చికాకు పడుతున్నారు. కానీ ఉద్యోగాల్లో కూడా భద్రత కోల్పోతున్నారు. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు లేట్ అయిపోయి లేట్ అవటం వల్ల సమస్య ఎదురవుతూ ఉన్నాయి. ప్రతి కూడా వ్యాపారాలు చేసేవాడు కానీ ఏదైనా సరే ఏ చేయాలన్నా కూడా అతి కష్టం మీద కాలాన్ని గడుపుతూ వస్తున్నారు. అందుకని సింహరాశి వాళ్ళు నిత్యము నిష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. కాస్త గోధుమ దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి వృత్తిపరంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కూడా సమస్య అంటూ కనిపించినా కూడా ఇబ్బంది పెట్టరు. మానసిక ఒత్తిడి అంటూ అధికంగా ఉన్నప్పటికీ కూడా అది కూడా పక్కన పెట్టేస్తారు. అన్ని విషయాలు కూడా కన్యారాశి టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ప్రతి కూడా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళిపోతారు. వృత్తుల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. స్నేహితుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. అన్ని విధాలు కూడా దైవానుగ్రహం వల్ల ప్రతిదీ కూడా మంచి సంకల్ప గ్రహిస్తారు. కానీ ఈ రాశి వాళ్ళకి పుణ్యక్షేత్రాలు చేయాలన్నా దైవ దర్శనాలు చేసుకోవాలన్నా కూడా చాలా ఊలాటంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, చక్కగా వెళుతూ ఉంటారు. ప్రతి కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. వస్తువులు ఆభరణాల మీద కూడా వ్యామోహం అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము కాసేపు అమ్మవారి శ్లోకాన్ని పఠించండి. రాజరాజేశ్వరి శ్లోకాన్ని పఠించటం వల్ల మనకి ఇంకా సిరి సంపదలు పెరుగుతాయి, అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. దాంతో మన యొక్క ఘనత కూడా మంచి పైకి వస్తుంది, మంచి ప్రతిభలు అందుకుంటాము, ప్రజ్ఞ మంచి విజ్ఞానవంతులు అవుతారు. అందుకని ఈ రాజరాజేశ్వరి అష్టకాన్ని నిత్యము కాసేపు పారాయణ చేయండి. చేసినట్టయితే మీ కుటుంబ అందరికీ కూడా హ్యాపీగా ఉంటారు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ లేకపోయినప్పటికీ కూడా గ్రహాలు అనుకూలించట్లేదు, సమస్యలు అధికంగా ఉన్నాయి, హెల్త్ కూడా ఇబ్బంది పెడుతోంది, ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతున్నారు, మానసిక ఆందోళన పెరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారాలు కలిసి రాక ఇబ్బంది పడుతున్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ స్పెక్యులేషన్ వాళ్ళకి కానీ వ్యాపారాలు కలిసి రావటం లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళకైతే చేదాకా వచ్చి జారిపోవటం వల్ల పనులు కూడా ఏర్పడిపోతున్నాయి. సుగంధ ద్రవ్య వస్తువులకి, కాస్మెటిక్స్ వస్తువులు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కొన్ని విధాల కొన్ని బాగున్నాయి కానీ కొన్ని విశృంఖలితంగా నడుస్తుంది. అందుకని తులారాశి వాళ్ళు నిత్యము కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. దాంతో పాటు స్వామివారికి ఎప్పుడైనా సరే కాస్త బొబ్బర్లు దానం ఇవ్వండి. బొబ్బర్లతో పాటు కాస్త బియ్యం కూడా దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీ సమస్యలను తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలమైన కాలమే, కానీ సమస్యలు అనేది ప్రతి ఒక్కళ్ళకి కనపడుతూనే ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడే మనం నిలబడాలి. నిలబడి సమాజంలో ఒక రకమైన ధైర్యాన్ని తెచ్చుకొని బతకాలి. ఎందుకంటే సమస్య అనేది కనపడ్డప్పుడల్లా అదేదో పెద్ద భూతద్దంలో చూసుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చున్నట్లయితే కాలం వృధా చేసినట్లు అవుతాం. విద్యార్థులు కూడా చదువుల్లో శ్రద్ధ పెడతారు, పెట్టినా ఫస్ట్ ర్యాంక్ రాలేదే, అయ్యో వెనకడిపోతున్నానని మానసికంగా ఒత్తిడి పడుతుంటారు. కానీ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఉద్యోగాలకి టైం బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాల ప్రయత్నాలు చేయండి, వివాహాలు కూడా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం టెన్షన్ గా ఉంటుంది. ప్రతి పని కూడా చేస్తూనే ఉంటారు, కానీ టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్, మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఈ రెండు కొంచెం తగ్గించుకున్నట్లయితే ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టమైన దైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే కొంచెం కందులు దానం ఇవ్వండి, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఏ సమస్య వచ్చినా కూడా భగవంతుడికి కాసేపు కళ్ళు మూసుకొని నామం చేసినట్లయితే ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు శుభయోగం ఉంది. ఎందుకంటే అన్ని విధాలు కూడా బాగుంది, గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, వ్యాపారాల్లో కూడా లాభసాటిగానే ఉంటాయి. వ్యాపారాలు కూడా కొన్ని ముఖ్యమైన వ్యాపారాలు కందులు, మినువులు, బొబ్బర్లు ఇలాంటి పచారీ సామాన్లు కానీ, మోడర్న్ ఫుడ్స్ లాంటి వాటి కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, కాస్మెటిక్స్ కానీ వ్యాపారాలు ఏ చేసినా సరే బాగా కలిసి వస్తుంది. క్యాటరింగ్ రంగాల వాళ్ళకు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు టైం చాలా బాగుంది. అన్ని విధాలు కూడా ఏ చేయాలనుకున్నా చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ అప్పుడప్పుడు చికాకులు ఫేస్ చేస్తూనే ఉంటారు. చేశాం కదా అని అనుకోకుండా ఆర్థికంగా కొంచెం జాగ్రత్త పడుతూ కొంచెం కొంచెం పెట్టుబడి పెట్టుకుంటూ వ్యాపారం స్టార్ట్ చేయండి, ఇబ్బందులు తొలగిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారి ప్రతి మంగళవారం నాడు అభిషేకం చేయించండి. ఈ సమస్యలు కూడా స్వామివారు అన్ని విధాలు కూడా ఈజీగా తీసేస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఆలోచన విధానంలో తేడాలు వస్తుంటాయి. ప్రతి కూడా మానసిక ఒత్తిడి పెరుగుతుంది, టెన్షన్స్ పెరుగుతుంటాయి, ఆలోచన పెరుగుతుంటుంది. ప్రతి కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో సమస్యలు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. ఉన్నాయి కదా అని దాన్నే పట్టుకుని వేలాడలేం కదా. కొంత సమయాన్ని కూడా భగవన్నామం చేసుకోవాలి, భగవంతుడికి వదిలేయాలి. భగవన్నామం చేసుకుంటే ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఎప్పుడు చూడండి, ఏ తప్పు చేసినా కూడా కాసే కళ్ళు మూసుకొని ఆ తప్పు మర్చిపోవటం కోసమైనా సరే భగవన్నామం చేయండి. చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అని ఈ మకర రాశి వాళ్ళు మంచి యోగ బృహంలో ఉన్నారు, అన్ని విధాలా బాగుంటుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు, మంచి మంచి దేవాలయాలు దర్శిస్తూ ఉంటారు, దైవానికి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి అప్పుడప్పుడు నెలకోసారో 2 నెలలకోసారో తైలాభిషేకం చేయించండి. అన్ని విధాల ఇబ్బందులు తొలగిపోతాయి. అన్ని విధాలు కూడా అన్నిటికీ ముఖ్యం శనిక్రియాభిషేకం చేయించుకోవడం, ఈశ్వరాభిషేకం, ఈ రెంటిని మించి ఇంకోటి లేదు. అందుకే తప్పకుండా చేయండి. చేసినట్లయితే ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, ఇబ్బందులు తొలగిపోతాయి.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ప్రతిదీ కూడా ప్రణాళికలు వేస్తుంటారు, ప్రణాళికల్లో ఇబ్బంది పడుతుంటారు. కానీ రియల్ ఎస్టేట్ లో కూడా మంచి పేరు గడిస్తారు. భూములు కొనాలన్నా అమ్మాలన్నా వీళ్ళ తర్వాతే. ఎందుకంటే వీళ్ళు ధైర్యంగా చేయగలరు. చేసే ప్రతి పని మీద కూడా ధ్యాస పెడతారు. వ్యాపార ధోరణి బాగా ఉంటుంది. వ్యాపారాలకు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. విదేశాలు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. రాశి వాళ్ళకి ప్రయత్నం చేయండి. చేసినట్టయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిపోతుంది. ఆరోగ్యంలో ఇబ్బంది అంటూ ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులే కానీ మానసిక ఒత్తిడి వల్ల ఇబ్బందులే వస్తాయి కానీ పెద్ద పెద్ద ఇబ్బందులు అంటే ఏమి రావు. విద్యార్థులు మాత్రం చదువులో ధ్యాస పెట్టండి. పెట్టినట్లయితే మంచి మంచి చదువులు వస్తాయి. మాస్టర్స్ చేస్తారు, చదువుల్లో బాగా రాణిస్తారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి మంచి అవార్డ్స్ కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి భయపడకండి, అన్ని విధాలా బాగుంది. ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. అప్పుడప్పుడు ఆంజనేయ స్వామికి కొంచెం ఆకుపూజ చేయించుకోండి. ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది. ఇబ్బంది అనేది మన వెంటే ఉంటాయి. ఎందుకు? గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనంతటి వాళ్ళు ఉండరు. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే ఏదో సమస్య వస్తుంది, తప్పదు. అందుకని ఇవన్నీ కూడా మానవుడు గ్రహించాలి. మానవుడు మన ప్రయత్నం మనం చేస్తాం, భగవంతుడు మనం సహాయం చేయాలి కదా. అందుకే భగవన్నామం చేసుకోండి అని చెప్తాం. భగవన్నామం చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. అయితే ప్రతిదీ కూడా తొందరపాటుతో నిర్ణయాలు చేసుకోకండి. తొందరపడకుండా ఏదైనా సరే నిదానంగా చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గణిస్తారు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. మంచిగా పైకి చదువులకి వెళ్తారు, మాస్టర్స్ కూడా చేస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కూడా ఈ మీనరాశి వాళ్ళకి అనుకోకుండా అయిపోతాయి. తొందరగానే 25, 26 వయసు వచ్చిన వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి రోజు మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. దాంతో పాటు గురువారం నాడు దక్షిణామూర్తికి వెళ్ళి చక్కగా పూజ చేసుకోండి. స్వామివారికి పాలాభిషేకం చేయించండి, సరిగ్గా తైలాభిషేకం చేయించి, ఈ రెండు చేయించినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
Please subscribe my channel.